దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తేనే మనకి ఏమొస్తుంది అంటే లాభం వస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించాలి, కట్టడాలను అనుసరించి నడిచినప్పుడు ఆ కుటుంబము కానీ, ఆ సంఘము కానీ, ఆ గ్రామము కానీ ఏదైనా వర్ధిల్లుద్ది. దేవుని స్తోత్రం. ఒక వ్యక్తి వర్ధిల్లాలి అన్నా, ఒక కుటుంబము వర్ధిల్లాలి అన్నా, ఒక సంఘము వర్ధిల్లాలన్నా దేవుని యొక్క వాక్యం ఏదైతే చెబుతుందో దాని మీద బేస్ అయితేనే అది వర్ధిల్లుద్ది. దేవునికి స్తోత్రం. లేకపోతే అది వర్ధిల్లనే వర్ధిల్లదు. నోవాకి చెప్పాడు, ఆజ్ఞాపించాడు, అయ్యా ఇదిగో నువ్వు ఓడ కట్టుకో. ఎస్, మరి ఎంత ఎత్తు పొడవు, ఎంత ఎత్తు వెడల్పు, ఎంత, ఇదిగో నేను చూపిస్తున్నా, ఇంత బారు, ఇంత ఎత్తు, ఇంత ఎత్తు, సంపూర్ణంగా చేశాడు. మానేశాడా? మానేశాడా?
మానేయలేదు.
ఆయనకి భార్య ఉంది, పిల్లలున్నారు, వ్యవసాయం ఉంది, ఉందా లేదా?
పిల్లలు ఉన్నారు.
వ్యవసాయం చేస్తూ భార్య ఉన్నా పిల్లలున్నా దేవుని మాటకు లోబడి చెప్పిన దాన్ని యావత్తు చేసెనని ఉంది.
అవును.
మనం సంవత్సరానికి 366 రోజులైతే, 52 వారాలు ఆదివారాలు అయితే, ఇందులో మనకి ఎన్నో ఆబ్సెంట్. అవునా?
52 వారాలు.
52 వారాలకి.
ఆ రోజుకి ఒక రోజు, వారానికి ఒక రోజు.
కానీ ఆయన యావత్తు చేసెనని ఉంది. అందుకనే ఆయన కుటుంబం ఏమైంది? రక్షింపబడింది. దేవునికి స్తోత్రం. ఈ రోజు మనం కూడా దేవుడు చెప్పింది మనం చేస్తే కరెక్ట్‌గా మనము వర్ధిల్లుతాం, మనం రక్షింపబడతాం, మనము, మన కుటుంబాలు, మన సంఘాలు ఆనందంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఈ లోకాన్ని చూసినప్పుడు, లోకంలో ఉన్న వాటిని చూసినప్పుడు మనం వీటిని వాటిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం. వాటిని ప్రేమించటం వలన మనకు లాభం లేదు. కానీ దేవుని యొక్క వాక్యం ఏదైతే చెప్తుందో దాని ప్రకారంగా నడిస్తే మనము వర్ధిల్లుతామట. దేవునికి స్తోత్రం. మనం చూసినట్లయితే వాక్యంలోకి వెళ్దాం. కీర్తనలు 122, 6వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 122వ అధ్యాయము 6వ వచనం.
యెరూషలేము యొక్క
యెరూషలేము యొక్క క్షేమము కొరకు చేయుడి.
క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా,
యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు.
ప్రేమించువారు వర్ధిల్లుదురు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ లోకంలో భార్యను ప్రేమిస్తే వర్ధిల్లలేము, బిడ్డలను ప్రేమిస్తే వర్ధిల్లలేము, భర్తను ప్రేమిస్తే వర్ధిల్లలేము, నీ ఆస్తిని అంతస్తుని చూసి ప్రేమిస్తే వర్ధిల్లలేము. కానీ ఎవరిని ప్రేమించాలట?
దేవుని మందిరాన్ని.
ఇంతకాలం ఎవరిని ఎవరిని ప్రేమించారమ్మా?
దేవుని మందిరాన్ని అట.
చూసే వస్తువులనా?
మంచిదే. కన్న తల్లిదండ్రులను భౌతికంగా వాళ్ళు పెంచి పెద్ద చేశారు, ప్రేమించటం మంచిదే. కానీ ముఖ్యముగా కుటుంబం వాళ్ళంతా కూడా ఎవరిని ప్రేమించాలట?
దేవుని మందిరాన్ని.
దేవుణ్ణి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు. యెరూషలేములో ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. యెరూషలేములో ఎవరున్నారండి? దావీదు మందాసాన్ని తేకుండా భయపడి గిత్తీయుడైన ఓబేదెదోము ఇంట్లో పెట్టాడు. ఓబేదెదోము ఏం చేశాడంటే దాన్ని ప్రేమించటం మొదలు పెట్టాడు. 3 నెలలకి ఆయన వర్ధిల్లాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది చూసిన దావీదు అమ్మో అసూయపడ్డాడట. దేవుని స్తోత్రం. ఈ రోజు మన ఇంట్లో దేవుడు ఉందండి. వాక్యం ఎవరై ఉన్నారు? మరి దీన్ని ఎక్కడ పెడుతున్నాం? చుట్ట తాగినట్టుగా తాగి సూట్లో పెడతాం. పక్కదాన్ని ప్రేమిస్తున్నాం. ఇంకెక్కడ వర్ధిల్లుతుంది?
కాపాడేవాడిని ఆశ్రయించాలి.
ఏమండి, అవునా కాదా? ఈరోజు కుటుంబము మనం వర్ధిల్లలేకపోవటానికి కారణం ఏంటంటే, మనల్ని వర్ధిల్ల చేసే దేవుణ్ణి మనం ప్రేమించట్లేదు. కనపడే భౌతికమైన వస్తువులను ప్రేమిస్తున్నాం. అవునా కాదా? అందువలన నీవు నీ కుటుంబము వర్ధిల్లలేకపోతుంది. దేవుని యొక్క మందాసం ఎన్ని రోజులు ఉందట అండి ఓబేదెదోము ఇంట్లో? 3 నెలలే. 3 నెలలే ఉంటే 3 నెలలు ఎంత ఆశీర్వదించబడ్డాడో ఆ విషయము దావీదు రాజుకు తెలిసి అసూయపడ్డాడట. దేవుని స్తోత్రం. ఏంట్రా బాబు, ఏం లేనోడు ఇంత ఆశీర్వాదం వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటే ఆయన ఇంట్లో ఏముందట?
ఇంత ఆశీర్వాదం,
ఏముందట? దేవుని మందాసం అంటే దేవుని వాక్యం ఉంది. మరి నీ ఇంట్లో లేదా? నీ ఒంట్లో లేదా? మరి నువ్వెందుకు పెరగట్లే? ఏమండి?
దాన్ని కలిగి లేవు.
నువ్వు ఇంటి ముందు నాటిన చెట్టుకు నీరు పోస్తేనే ఫలింది, నీరు పోయకపోతే ఫలిస్తుందా? అలాగే నువ్వు దేవుని నమ్ముకొని దేవుని వాక్యం చదవకుండా, దేవుని కట్టడాలు చేయకుండా, దేవుని వాక్యానుసారంగా నువ్వు నడవకపోతే నీవు నీ కుటుంబం వర్ధిల్లదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెరూషలేమా, నన్ను ప్రేమించువారు అంటే నిన్ను ప్రేమించువారు ఏమవుతారట? వర్ధిల్లు. దేవుని ప్రేమించండి అయ్యా. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. రెండోదిగా చూస్తే 94వ కీర్తన 13వ వచనాన్ని మనం చూద్దాం. 94, 92 అనుకుంటా చూడండి. 92 అనుకుంటా, 92.
92వ కీర్తన 13వ వచనం చూడండి.
యెహోవా మందిరంలో నాటబడిన వారై.
చూడండి, యెహోవా మందిరములో నాటబడిన వారై.
వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
ఎక్కడ వర్ధిల్లుతారట అండి?
దేవుని ఆవరణం.
ఎక్కడ నాటబడాలట?
దేవుని మందిరంలో నాటబడాలి.
అంటే ఒక గింజను ఎక్కడ నాటుతాం?
భూమిలో.
భూమిలో. ఒక మొక్కను ఎక్కడ నాటుతాం?
భూమిలో.
భూమిలో. నాటినప్పుడు అదేమవుతుంది? వర్ధిల్లుద్ది. మరి నీవు కూడా, నీ కుటుంబం కూడా దేవుని మందిరంలో నాటబడినట్లుగా దేవుని వాక్యానుసారంగా నడవాలి. ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి దినము దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు నాటబడాలి, నాటబడాలి. ఇప్పుడే ఆవలింతలు వచ్చేస్తున్నాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, ఒక చెట్టు ఎదగాలంటే ఎక్కడ నాటుతాం మనం? భూమిలో నాటుతాం. ఒక గింజ మొక్క రావాలంటే ఎక్కడ నాటుతాం? మనం ఎదగాలంటే ఎక్కడ నాటబడాలట?
మందిరంలో, దేవుని
మందిరంలో, దేవుని మందిరంలో నాటబడాలండి. నువ్వు ఎక్కడెక్కడికో వెళ్తే ఏం సుఖం? రెండోదిగా అంటున్నాడు, దేవుని మందిరములో నాటబడిన వారు, వారు వర్ధిల్లెదరు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మొదటి ఎవరిని ప్రేమిస్తే వర్ధిల్లుతారు? యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుతారు. రెండోదిగా దేవుని మందిరములో నాటబడిన వారై వారు ఆవరణములో వర్ధిల్లుదురు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మూడోదిగా చూస్తే, అందుకనే సమూయేలు వర్ధిల్లటానికి కారణం ఏంటంటే ఆయన మందిరములో ఉన్నాడు. 1వ సమూయేలు గ్రంథము మనం చూసినట్లయితే 2వ అధ్యాయము 18వ వచనం ఒకటి, 26వ వచనం ఒకటి చదవండి. చూడండి, 18వ వచనం. 1వ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం.
బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఎఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య
బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఎఫోదు ధరించుకొని పరిచర్య చేయుచుండెను. 26వ వచనం.
బాలుడగు సమూయేలు ఇకను ఎదుగుచు యెహోవా
బాలుడగు సమూయేలు ఇకను ఎదుగుచు యెహోవా
దయందును.
దయయందును.
ఎవరి దయట?
యెహోవా దయందును.
దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లెను.
మనుషుల వర్ధిల్లుదురు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మూడోదిగా సమూయేలు వర్ధిల్లటానికి కారణం అంటే దేవుని మందిరములో దేవుని పని చేసేవాడు. ఈరోజు చాలా మంది దేవుని పని అంటే విశ్వాసులు రావట్లేదు.
పరిచర్య చేయుచు.
పరిచర్య చేయరు. ఒకటి, ప్రేమించేవారు వర్ధిల్లుతురు. రెండు, నాటబడిన వారు వర్ధిల్లుతురు. మూడు, దేవుని పని చేసేవారు వర్ధిల్లుతురు.
ఎవ్వరు కూడా మాట్లాడట్లే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళు వర్ధిల్లితే మాకెందుకు అయ్యగారు, మేము ఇట్లా కుక్క తోక వంకర ఉన్నట్టు మేము ఎప్పుడు కూడా, కుక్క తోక ఎట్టుంటదట? వంకరే. బద్దలు పెట్టి కడతాం, తిన్నగొత్తది. 4 రోజులు అయినాక ఇప్పు చూడు, తిన్నగుంటుందా?
వంకరే.
వంకరే. అయ్యగారు చెప్పినంత కాలం మన తిన్నగే ఉంటది. ఏ? గుళ్ళో నుంచి బడిలోకి వెళ్ళిపోతే వంకరే. అవునా కాదా? దేవునికి స్తోత్రం. ఆ వంపును తీయటానికే దేవుడు మనకి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. రోజు చదవాలి. మనం ఎక్కడికన్నా ఊరు వెళ్ళేటప్పుడు మంచి అద్దాన్ని చూసుకొని, పౌడర్ రాసుకొని, బట్టలు వేసుకొని, ఎంత అందంగా ఉందా, మరకుందా, అన్ని చూసుకో. అవునా కాదా? మరి నీలో నాలో ఉన్న పాపము, నాలో నీలో ఉన్న శాపము, నీలో నాలో ఉన్న చెడుతనము, అది తొలగాలంటే పరిశుద్ధ గ్రంథమే. యేసు రక్తంతో కడగబడి ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని చదివితే మన లోపాలని సరి చేసుకుంటాం. హల్లెలూయా. మన లోపాలను సరి చేసుకుంటాం. వాక్యమే సరి చేస్తుంది. ఎవరు అండి సరి చేసేది?
వాక్యం.
వాక్యమే సరి చేస్తుంది, మనం సరి చేయనక్కర్లేదు. ఈ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు మనకి ఏదో ఒక చోట మన హృదయానికి తాకిన తర్వాత, అయ్యో, నేను ఈరోజు ఈ విధంగా చేశానా అన్న ఆలోచన నువ్వు కలిగి దాన్ని మళ్ళీ విడిచిపెట్టే మనసు నీలో ఉంటది. దేవుని స్తోత్రం. ఒకటి, ఎవరు వర్ధిల్లుతారట? ఎవరు వర్ధిల్లుతారట? యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు అంటే దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వర్ధిల్లుతారు. రెండు, దేవుని మందిరములో నాటబడిన వారై వారు వర్ధిల్లుతారు. నాటబడటం అంటే దేవుని మందిరానికి క్రమము తప్పకుండా వెళ్ళి దేవుని యొక్క మందిరములో ప్రతి దినము ప్రార్థన చేసేవారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మూడోదిగా దేవుని పని చేసేవారు వర్ధిల్లుతురు. హల్లెలూయా. సామెతల గ్రంథము, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం. సామెతల గ్రంథము.
అతిక్రమమును దాచిపెట్టు వర్ధిల్లడు.
తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
వాటిని ఒప్పుకొని
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతుడు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎవరు వర్ధిల్లుతారట?
అతిక్రమం.
అతిక్రమములను దాచిపెట్టువాడంటే ఆదాము పాపం చేసినప్పుడు దేవుడు వెళ్ళి అడిగాడు. దేవుడు వెళ్ళి అడిగాడు, "ఆదామా, ఎక్కడంటే?" ప్రతిరోజు కూడా, "అయ్యా, నేను ఇక్కడే తోట మధ్యలో ఉన్నాను" అనేటోడు. ఆ రోజు ఆదాముని పిలిస్తే ఆదాము ఏం చేశాడంటే చెట్టు చాటున దాక్కున్నాడట. హల్లెలూయా. అంటున్నాడు, "అయ్యా, నీ స్వరమే." అమ్మా, ఇటు చూడండి, నేను ఒక 10 నిమిషాలు అయితే వెళ్ళిపోతా.
ఎప్పుడు కూడా దేవుడు పిలిచినప్పుడు దేవుని యొక్క స్వరాన్ని వినే ఆదాము అప్పుడు అంటున్నాడు, అయ్యా, నీ స్వరం వినగా నేను ఎక్కడ దాక్కున్నా? చెట్టు చాటున దాక్కున్నా. అంటే మానవుడు దాగవలసింది దేవుని సన్నిధిని వదిలి చెట్టు చాటున, పుట్ట చాటున ఎక్కడ దాగోవాలండి? దేవుని సన్నిధిలో దాగోవాలి. కానీ ఈ ఆదాము ఏం చేశాడంటే చెట్టు చాటున దాక్కున్నాడు. ఎందుకని? ఎందుకని? తప్పు చేశాడు. హల్లెలూయా. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపము వల్ల వచ్చు జీతము మరణం.
మరణం.
దేవునికి స్తోత్రం. ఆదాము వల్ల భూమి శపించబడితే అబ్రహాం వల్ల భూమి ఆశీర్వదించబడ్డది. హల్లెలూయా. హల్లెలూయా. ఇంతకాలము ఈ ప్రాంతానికి, ఈ గృహానికి ఆశీర్వాదము లేదేమో. ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన నువ్వు ప్రేమిస్తే ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఆయన పరిచర్యలో నువ్వు ముందుకెళ్తే నిన్ను, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకని ఇక్కడ తన అతిక్రమములను విడిచిపెట్టువాడు.
ఏ కుటుంబం?
ఆదాము ఏం చేశాడంటే విడిచిపెట్టలేదు, దాక్కున్నాడు. దావీదైతే తన పాపం చేసి ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం. దావీదు ఏం చేశాడండి? కప్పుకోక ఒప్పుకున్నాడండి. మనము ఏం చేయాలంటే అతిక్రమములను విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలి అంటే విడిచిపెట్టేదానికన్నా విసర్జించుట అంటే మంచిది. విసర్జించడం అంటే తెలుసా? ఒకటి రెండు ఏం చేస్తాం? విసర్జించేస్తాం. మళ్ళీ వాటి కొరకు ఆలోచన చేస్తామా? చేయం. అలాగే దేవుణ్ణి నమ్మిన మనము పాత జీవితాన్ని ఒకేసారి విసర్జించాలి, తీసివేయాలి.
తీసివేయాలి.
ఇంకా దాని కొరకు, దాని ఆలోచన కొరకే ఉండకూడదు. ఆ విధంగా ఏ కుటుంబం అయితే ఉంటుందో, ఏ సంఘం అయితే ఉంటుందో, ఏ ప్రాంతం అయితే ఉంటుందో అది వర్ధిల్లుతుంది అనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. తర్వాత చూసినట్లయితే 1వ దినవృత్తాంతాలు 22వ అధ్యాయము 12, 13 వచనాల్లో కూడా ఒక మాట రాయబడింది చూడండి. 1వ దినవృత్తాంతాలు 22వ అధ్యాయము 12, 13 వచనాలు.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
ధర్మశాస్త్రమును నీవు అనుసరించునట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయును గాక.
నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద అధికారం దయచేయును గాక.
యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడాల ప్రకారమును
యెహోవా మోషేకు ఇచ్చిన కట్టడాల ప్రకారము ఆయన
ఆయన తీర్చిన తీర్పులను ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వర్ధిల్లుదువు.
తీర్పులను జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. వర్ధిల్లటమన్నా వృద్ధి పొందటమన్నా ఒకటే. దేవునికి స్తోత్రం. ఏమంటుండంటే, దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించువారు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించేవారు, దేవుని యొక్క వాక్యానుసారంగా నడిచే వారిని ఏం చేస్తాడట? వృద్ధిపరచడం అంటే అభివృద్ధి పరచడం అంటే వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే ఆ మొదటి కీర్తనలో ఉంటదిగా, దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించువారు ధన్యులు. వారు నీటి కాలువన ఓరన నాటబడిన వారై తన జీవిత కాలమంతా ఫలమిచ్చు చెట్టు వలె ఆకువాడక తన జీవిత కాలమంతా ఫలిస్తారట. వాళ్ళు సఫలమవుతారన్న. దేవుని స్తోత్రం. అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేవారు, దేవుని యొక్క వాక్యానుసారంగా నడిచేవారు, దేవుని యొక్క కట్టడాలను, నియమాలను వాటిని పాటించేవారు వృద్ధి పొందుతురు, అంటే వర్ధిల్లుతురట. దేవుని స్తోత్రం. ఎన్ని చెప్పానండి? ఎన్ని చెప్పానండి? ఒకటేంటి? అటు వినాలి, వాళ్ళు వినట్లేదు. విశ్వాసం వచ్చిన కూలీలు వినట్లే, వీళ్ళు యజమానులే చెప్తున్నారు, యజమానులే మాట్లాడుతున్నారు, రైతులే. విశ్వాసులు ఏమి కూడా మాకెందుకులే, వాళ్ళే చెప్పి వెళ్తారు, మేమేదో పెట్టుకొని తిని వెళ్తారు అని వాళ్ళు. అంతేనా? కుటుంబం వాళ్ళు అంతేనమ్మా? కుటుంబం వాళ్ళు ఏరి? చేతులు ఎత్తండి. మీరేనా? దేవుని స్తోత్రం. మీ ఇంట్లో దేవుడు వస్తే, మీ ఇంటికి దేవుడు వచ్చేసి మిమ్మల్ని వర్ధిల్ల చేస్తానంటే మాకొద్దులే అనేసి అన్నట్టుగా మీరు బయట ఉన్నారు. హల్లెలూయా. ఒకటి, దేవుణ్ణి ప్రేమించేవారు రెండు, దేవుని మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుతురు.
వర్ధిల్లుదురు.
మూడు, చెప్పాలి. మూడు, దేవుని పరిచర్య చేసేవారు వర్ధిల్లుతురు. నాలుగు, తన అతిక్రమములను విడిచిపెట్టువాడు వర్ధిల్లుతురు. ఐదోదిగా దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని కట్టడాలను అనగా దేవుని ధర్మశాస్త్రమును ధ్యానించేవారు వర్ధిల్లుతారట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూసినట్లయితే ఒక వ్యక్తి బాగా వర్ధిల్లాడు. ఒక వ్యక్తి బాగా వర్ధిల్లాడు. ఆ వ్యక్తిని మీ ముందు ఉంచుతాను. రెండో దినవృత్తాంతాలు 26వ అధ్యాయం 3వ వచనం నుండి మనం చదువుదాం. 3వ వచనం నుండి చదువుదాం. అసలు వాళ్ళే చదవాలి, అసలు మనం చదవటం కాదు, కానీ వాళ్ళతోటే చదివించాలి. వాళ్ళకి దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళతో చదివిస్తే వాళ్ళకు ఉంటది. మనం చదివి, మనం పాడి, మనం వెళ్ళిపోతే వాళ్ళు అంతే అంటారు. దేవునికి స్తోత్రం. అమ్మ, చదువు వచ్చిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఇక్కడ చదువుకున్నారా లేదా? అక్కడ ఆ చివరి చదివారు. ఇంకా ఇటుకెళ్ళి నాన్న, బైబిల్ చదవటం వచ్చా? వచ్చా? మరి చదవాలి. బయట కూర్చుంటే ఇక్కడ రా, ఖాళీ ఉందిరా. మళ్ళీ ఇవాళ దొరికితే మళ్ళీ దొరకం మళ్ళీ మేము. ఆ? దేవుడు దొరుకు కాలమే ఏం చేయాలి? ఎతకాలట. దేవునికి స్తోత్రం. చూడండి, రెండో దినవృత్తాంతాలు 26 అధ్యాయం 3వ వచనం మనం చదువుకుందాం. చూడండి, 3 నుంచి చదవాలి. విశ్వాసులు మీరు చదవాలండి, చదువుకొని నేర్చుకోవాలి. ఎప్పుడు అయ్యగారికి అమ్మగారికి అప్పచెప్పటం కాదు. రెండో దినవృత్తాంతాలు 26 అధ్యాయము 3వ వచనం నుండి చదవండి. దొరికిందమ్మా? పేజీ నెంబర్ చెప్పనా? 380. చదవాలి నానా. పురుషులు మీరైనా సరే నేర్చుకోవాలి నానా.
ఉజ్జియా ఏలనారంభించినప్పుడు
వాళ్ళు అసలేం మాట్లాడట్లే.
14 ఏళ్ల వాడై.
చూడండి, ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై, 16 సంవత్సరాలు, 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు అకల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్యంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. దేవునికి స్తోత్రం. ఈయన తండ్రి చనిపోయిండట. చనిపోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు రాజు అయిండట అండి? ఎన్ని సంవత్సరాలకి? 16 సంవత్సరాలకి రాజు అయిండట. 16 సంవత్సరాలకు రాజు అయ్యి ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడట? 52 సంవత్సరాలు. 52, 16 లెక్కేయండి, 68, అంతేనా? 68 సంవత్సరాలు దేవునితో ఈయనున్నాడు. దేవుని స్తోత్రం. ఎన్ని సంవత్సరాలటండి? 68 సంవత్సరాలు. ఈయన దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము కూడా దేవుడు ఈయననేం చేసింది? వర్ధిల్ల చేసింది. ఎందులో నుండి వర్ధిల్లాడు అని అంటే అక్కడ నుంచి మనం చదవండి. ముందు మనం 6వ వచనం చదవండి.
అతడు బయలుదేరి
బయలుదేరి
యుద్ధము చేసి, గాతు, ప్రాకారమును, యబ్నే, ప్రాకారమును, అష్డోదు, ప్రాకారమును, పడగొట్టి, ఎప్టోదు, ఆపోదు దేశములోను, ఫిలిష్తీయుల ప్రదేశములోను, ప్రదేశములోను ప్రాకారములను, కొట్టించెను.
యుద్ధము చేసి, గాతు ప్రాకారమును, యబ్నే అష్డోదు ప్రాకారమును పడగొట్టి, దేశములోను, ఫిలిష్తీయుల దేశములోను, ప్రాకారములను కట్టించెను.
కట్టించెను.
ఫిలిష్తీయులతోను,
ఫిలిష్తీయులతోను, గుర్బాయములలోను నివసించిన అరబీయులతోను,
నివసించిన మోయాబీయులతోను అతడు యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయము చేసెను.
సహాయము చేసెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఆయన పరిపాలన చేస్తున్న ప్రదేశంలో నుంచి ఏ స్థలానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఎవరితో యుద్ధము చేసినా దేవుడు ఆయనకు ఏం చేశాడు?
విజయం.
సహాయం చేశాడు. సహాయం చేయటానికి కారణం ఏంటంటే ఈయన దేవుణ్ణి ఆశ్రయించాడు. ఒకటి. రెండోదిగా ఏం చేశాడు చూడండి. సహాయం చేసెను. తర్వాత
అమ్మోనీయులు ఉజ్జియాకు
అమ్మోనీయులు ఉజ్జియాకు పన్నిచ్చువారై అతడు అధికముగా అభివృద్ధి నొందెను.
అతడు గనుక అతడు కీర్తి
కనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశమంతటా వ్యాపించెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఒకటి, యుద్ధముకు వెళ్ళినప్పుడు యుద్ధములో దేవుడు సహాయం చేశాడు. రెండోది, అతని పేరు ఆ ప్రదేశం ఎంతవరకు ఉందో, ఎంతవరకు యుద్ధం చేశాడో అంతవరకు కూడా ఆయన పేరు మారుమోగిందట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు మనకి ప్రధాని ఎవరండి?
మోడీ.
చెప్పండి, గట్టిగా చెప్పండి, ఎవరండి ప్రధాని? అంటే ఈ 26 రాష్ట్రాలకి, 28 రాష్ట్రాలకి ఆయనే. నోరు తెరవరమ్మా, మాకెందుకులే, ఆయనే వచ్చి వదిలి వదిలి వెళ్తాడు, మాకెందుకులే, అంతే కదా? అంతే కదా? మరి మీరు మాట్లాడట్లేదని నాకు అంతే తెలుస్తుంది. ఇప్పుడు మా వాళ్ళకి పని లేక వచ్చారు మా ఊరు, మేమేదో పని ఉండి వదిలేసేసా, వాళ్ళ వరకు వాళ్ళు చెప్పి వెళ్తారులే అనేసి అనుకుంటున్నారు, అంతే కదా? కాదా? మరి కాకపోతే మాట్లాడొచ్చు కదా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒకటి, ఈయన యుద్ధానికి వెళ్ళిన ప్రతి స్థలములోనూ దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. రెండోదిగా ఈయన యొక్క పేరట ఆ ప్రదేశం అంతటి కూడా వ్యాపించిందట. ఉజ్జియా అంటే తెలవనోడు కూడా లేడట. దేవుని స్తోత్రం. ఆ తర్వాత చదవండి మూడోదిగా.
మరియు
ఉజ్జియా.
మరియు ఉజ్జియా.
యెరూషలేములో.
యెరూషలేము.
గుమ్మములను.
గుమ్మములను.
దగ్గరను.
దగ్గరను.
పల్లపు స్థలముల.
పల్లపు స్థలముల.
గుమ్మము దగ్గరను.
గుమ్మములను.
ప్రాకారపు.
ప్రాకారపు మూల దగ్గరను.
దుర్గములను.
దుర్గములను కట్టించి.
గుమ్మములను దిట్టపరిచెను.
గుమ్మములను దిట్టపరచెను.
అధికముగా.
అదియుగాక.
అదియుగాక.
షెఫేలా
ప్రదేశములోను, మైదాన ప్రదేశములోను అతనికి
అతనికి విస్తారమైన పశువులుండగా,
అతడు అరణ్యములో దుర్గములు కట్టించి, అనేకమైన బావులు త్రవ్వించెను.
అరణ్యములో కట్టించి అనేకమైన త్రవ్వించెను. వ్యవసాయమందు అతడు ఆపేక్ష గలవాడు గనుక పర్వతములలోను కర్మెలులోను అతనికి వ్యవసాయములు, ద్రాక్ష తోటలు, పనివారు కలిగి ఉండిరి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒకటి ఎందులో ఉన్నట్టండి? ఒకటి ఎందులో ఉన్నట్టండి? యుద్ధములు. రెండు, ఆయన పేరు ప్రతిష్టలు. మూడు, వ్యవసాయములోను. నాలుగు, పశువుల మందల్లోను. వర్ధిల్ల చేశాడా లేదా?
వర్ధిల్ల చేశాడు.
అంతేకాదు, ఇంకా ఏం చేశాడో చూద్దాం. ఇక్కడ మనం చూస్తే 13వ వచనం చదవండి.
రాజునకు.
రాజునకు.
సహాయము.
సహాయము.
చేయుటకై.
చేయుటకై.
శత్రువులతో.
శత్రువులతో.
యుద్ధము.
యుద్ధము.
చేయుటయందు.
చేయుటయందు.
పేరు పొందిన.
పేరు పొందిన.
పరాక్రమశాలులు.
పరాక్రమశాలులు.
అయిన 3,07,500 మంది గల సైన్యముల వారి
3,50,000. వారి చేతి క్రింద ఉండెను. ఉజ్జియా ఈ సైన్యానికి డాళ్లను, ఈటెలను, శిరస్త్రాణములను, తన కవచములను, విల్లును, ఒడిసెలను చేయించెను.
కంచములను, విల్లును, వడిసెలను,
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందులో ఎందులో ఇచ్చాడటండి? ఒకటి ఉంది, ఒకటి లేదు అని చెప్పడానికి వీల్లేదు. సమస్తము కూడా దేవుడు ఉజ్జియాని వర్ధిల్ల చేశాడట. ఎప్పుడు? ఎప్పుడండి? ఎప్పుడు వర్ధిల్ల చేశాడు? ఆయన్ని ఆశ్రయించినప్పుడు అండి. ఎప్పుడు వర్ధిల్ల చేశాడమ్మా? అది కూడా చెప్పట్లేదు కదా. అది కూడా చెప్పట్లేదు మీరు. ఒక వ్యక్తి వర్ధిల్లాడంటానికి కారణం ఉజ్జియాని బట్టి తెలుసుకో. ఈ ఉజ్జియా ఎన్ని సంవత్సరాలటండి? ఎన్ని సంవత్సరాలటండి? 16 సంవత్సరాల వయసు నుండి 52 సంవత్సరాల వరకు దేవుణ్ణి ఆశ్రయించాడు. అంటే 60 8 సంవత్సరాలు దేవుని యందు కలిగి ఉన్నాడట. ఈ 68 సంవత్సరాలు కూడా ఉజ్జియాన్ని ఒక దాంట్లో ఆశీర్వదించాడు, ఒక దాంట్లో ఆశీర్వదించలేదు. ఒక దాంట్లో వర్ధిల్ల చేశాడు, ఒక దాంట్లో వర్ధిల్ల చేశాడు అని చెప్పటానికి వీలు లేదు. దేవుని స్తోత్రం. సమస్తము ఆయన చేసే ప్రతి పనిలోనూ దేవుడు ఆయన ఏం చేశాడట? వర్ధిల్ల చేశాడట. దేవుని స్తోత్రం. అయ్యా, ఆ వ్యక్తినే ఆ విధంగా వర్ధిల్ల చేస్తే మనల్ని వర్ధిల్ల చేయడా? మనం ఎవరు బిడ్డలం? పేరుకి దేవుడి బిడ్డలం పేరుకి. కానీ దేవుడు చెప్పిన ప్రకారంగా చేస్తే దేవుడు పక్షపాతి కాదు. దేవుడు మారని దేవుడు, మరవని దేవుడు కాదు. మనమే తొండ ముదిరితే ఊసరవెల్లి మారినట్లుగా, ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతాం, లేనప్పుడు ఒక మాట్లాడతాం. ఉందనుకో, పాస్టర్ గారు ఏదైనా పిలిస్తే "వత్తాలే" అంటాం. లేదనుకో, పాస్టర్ గారు, "అయ్యగారు వస్తున్నా" అవుతుంది పెద్దక్క. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అవునండి కాదా? ఎప్పుడైతే ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడో, ఈయన ఆశ్రయించినంత కాలము దేవుడు ఆయనను వర్ధిల్ల చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకనే మనం కూడా అన్ని విషయాల్లో వర్ధిల్లాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. యోసేపు దేశం కాని దేశానికి వెళ్ళాడు, ప్రాంతము కాని ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఎవ్వరు లేరు, ఏమీ కూడా లేదు. అయినా ఆయనకి ఎవరు తోడున్నారంటే దేవుడు తోడున్నాడు. దేవుని స్తోత్రం. యోసేపుకు దేవుడు తోడున్నాడు కాబట్టి ఆదికాండం 39వ అధ్యాయంలో ఉంటది, 2వ వచనంలో, ఆయనకు దేవుడు తోడున్నాడు కాబట్టి యోసేపు వర్ధిల్లాడు. ఆయన చేసే పని అంతా కూడా వర్ధిల్లాడు. దేవుని స్తోత్రం. అందుకనే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లు కొలది నీవు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క ఉజ్జియా వర్ధిల్లటానికి కారణము ఆయన జీవము గల దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవుని స్తోత్రం. ఆయన ఆశ్రయించినంత కాలం కూడా దేవుడు ఆయన ఏం చేసింది? వర్ధిల్ల చేసింది. అందుకనే యేసు ప్రభు వారు కూడా ఈ లోకానికి పుట్టిన తర్వాత, ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ వచ్చాడట. లూకా సువార్తలో మనం చూస్తే, లూకా సువార్తలో చూస్తే 2వ అధ్యాయము లాస్ట్ వచనం అనుకుంటా, 52వ వచనం అనుకుంటా. చూడండి, లూకా సువార్త 2.